అందరికీ నమస్తే అండి. నాకు తెలిసి అసెంబ్లీ అంటే రాష్ట్రంలో ప్రజా సమస్యల మీద చర్చ జరగాలి, రాష్ట్రం ఎదుర్కొంటున్న సమస్యల మీద చర్చ జరగాలి, చర్చ జరిగి ఒక అవసరమైన కంక్లూజన్ రావాలి. ఆ చట్టసభ సభ్యులందరూ కలిపి అవసరమైతే ఒక చట్టం తీసుకురావడం, ఒక ఆర్డినెన్స్ తీసుకురావడం, ఒక బిల్లు ప్రవేశపెట్టడం, లేదా ఒక ఆదేశం తీసుకురావడం, ఒక నిర్ణయం తీసుకోవడం, ఏదో ఒకటి చేయాలి ప్రజలు ఎదుర్కొంటున్న సమకాలీన అంశాల మీద, సమస్యల మీద. ఇప్పుడు ప్రస్తుతం అసెంబ్లీ ఎలా జరుగుతుందో తెలుసా? నిన్న నేను చూసా, అస్పష్టమైన అబద్ధమైన ప్రకటనలు. ప్రజలకేమో సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యల మీద చర్చ మానేసి వీళ్ళకి ఏది అనుకూలమో, వీళ్ళకి ఏది కావాలో దాని మీద చర్చ. పోనీ ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యల మీద ఏమైనా చర్చిస్తున్నారా అంటే అది వాళ్ళకు అనుకూలంగానే ప్రకటనలు చేసుకుంటున్నారు. ఉదాహరణకు కరేడు రైతులు అక్కడ దాదాపుగా 4000 రైతు కుటుంబాలు ఉంటే ఒక 350 కుటుంబాలు, 350 మంది రైతులు మాత్రమే భూములు ఇవ్వడానికి ఒప్పుకున్నారు. Because of party, వాళ్ళు తెలుగుదేశం పార్టీ వాళ్ళు కాబట్టి. కానీ అక్కడ కరేడు రైతులందరూ కూడా భూములు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. 8400 ఎకరాలు సేకరించేస్తామని చెప్పి రెవెన్యూ మంత్రి గారు నిన్న అసెంబ్లీలో చెప్పారు. అబద్ధం నెంబర్ 1. అలాగే ఈరోజు ఇందాక సత్యకుమార్ గారు ఆరోగ్యశ్రీ ఆగలేదు, ఆరోగ్యశ్రీ అంతా బాగానే ఉంది, ఆరోగ్యశ్రీ ఆగిందనే దుష్ప్రచారం మాత్రమే, ఎన్టీఆర్ వైద్య సేవ పేరుతో సేవలు కొనసాగుతున్నాయి, వైసీపీ హయాం నుంచి కూడా ఆరోగ్యశ్రీ హాస్పిటల్స్కి నిధులు పెండింగ్ ఉన్నాయి, వైసీపీ వాళ్ళే దాదాపుగా 2800 కోట్లు పెండింగ్ పెట్టారు, 2200 కోట్లు ఎంతో ఆయన చెప్పారులే పెండింగ్ పెట్టారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత బకాయిలు చెల్లిస్తూ వస్తుంది, ఇప్పుడు అసలు ఏమీ ఆగలేదు, రన్ అవుతున్నాయి అని చెప్తున్నారు ఆయన. కానీ క్షేత్రస్థాయిలో చూస్తుంటే 3 రోజుల నుంచి ఆరోగ్యశ్రీ సేవలు ఆగాయి, పోనీ ఎన్టీఆర్ వైద్య సేవ సేవలు ఆగాయి. నేను నెక్స్ట్ వీడియోలో ఉదాహరణతో సహా చెప్తా. ఇది కాసేపు పక్కన పెడితే, దేవాదాయ శాఖ మంత్రి గారు తిరుమలలో జరిగిన విషయాల మీద, తిరుపతిలో జరిగిన విషయాల మీద ఒక ప్రకటన. ఆ శాఖల మంత్రులందరూ కూడా వాళ్ళు చేస్తున్న ప్రకటనలకు క్షేత్రస్థాయిలో వాస్తవాలకు సంబంధం ఉండట్ల. ఇప్పుడు రైతులు ఎదుర్కొంటున్న యూరియా సమస్య మీద వ్యవసాయ శాఖ మంత్రి గారు ఏం ప్రకటన చేశారు? ఒప్పుకున్నారా యూరియా అందించలేకపోయామని? సో అంటే ఇక్కడ సమస్యల మీద ఒప్పుకోవట్లేదు, చర్చించట్లేదు. అదే విపక్షం ఉందనుకోండి, ఖచ్చితంగా వాళ్ళు లేవనెత్తుతారు. వాళ్ళు గంట మాట్లాడిన చోట వీళ్ళు 10 నిమిషాలు మాట్లాడినా చాలు, సరైన సబ్జెక్ట్ మాట్లాడితే. అది లేదు, ఇప్పుడు విపక్షం లేదు కాబట్టి అధికార పక్షం ఇష్టానుసారం వాళ్ళు అబద్ధాల మీద అబద్ధాలు మాట్లాడుతున్నారు అనమాట అసెంబ్లీ సాక్షిగా. ఇదంతా ఒక ఎత్తు అయితే, అబద్ధాలు ఒక ఎత్తు అయితే, అతి భజనలు అతిశయోక్తులు. ఎక్కడో కేంద్రంలో జిఎస్టీ సంస్కరణలు తీసుకొస్తే అది దేశం మొత్తం మీద అమలు చేశారు. ఏ రాష్ట్ర ప్రభుత్వానికి లేని దురద మన రాష్ట్ర ప్రభుత్వానికి వచ్చేసింది. అర్జెంటుగా నరేంద్ర మోదీ గారిని కీర్తించాలి, కీర్తిస్తూ ఒక అసెంబ్లీలో ఒక చట్టం, ఒక తీర్మానం చేసేయాలి. నిన్న ఒక తీర్మానం చేశారు, నరేంద్ర మోదీ గారిని ప్రశంసిస్తూ, నరేంద్ర మోదీ గారిని అభినందిస్తూ ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో ఒక తీర్మానం చేశారు. ఆ తీర్మానం సీఎం చంద్రబాబు గారు ప్రవేశపెడితే సభ్యులందరూ మద్దతు తెలిపారు. ఒకవేళ ఈ తీర్మానం చేయకపోతే ఆంధ్రప్రదేశ్కు జీఎస్టీ సంస్కరణలు ఇవ్వరా?
ఆ తీర్మానం ఓకే, నరేంద్ర మోదీ గారిని ప్రశంసించినంత వరకు ఓకే, కానీ అసెంబ్లీలో తీర్మానము, దాని మీద ఒక 2 గంటల పాటు చర్చ, దాని మీద మంత్రులు, సీఎం గారు, ఎమ్మెల్యేలు డిస్కషన్స్, ఇవన్నీ సమయం వృధా ఏమో అనిపించింది. ఒకవేళ అంటే ఆ తీర్మానం చేయకపోతే మీ రాష్ట్రానికి జీఎస్టీ తగ్గించిన జీఎస్టీ అమలు చేయదయ్యా అని కేంద్రం చెప్తే అప్పుడు తీర్మానం చేద్దాం. పోనీ వేరే రాష్ట్ర ప్రభుత్వాలు ఏమైనా, అసలు బీజేపీ పాలిత రాష్ట్రాలే ఇప్పుడు వరకు చేయట్లా, వాళ్ళే అంతగా నెత్తినేసుకోవట్లా, కానీ వీళ్ళు నెత్తినేసుకుంటున్నారు. అంటే భజన, అతి భజన. ఒకవైపు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి భజన, ఒకవైపు చంద్రబాబు గారి భజన, ఒకవైపు భజనలతో నిండిపోతుంది కాసేపు, కాసేపు ఏమో అబద్ధాలతో నిండిపోతుంది. అందుకని అసెంబ్లీ విలువ అంటే అసెంబ్లీ అనేది ఎప్పటికైనా దేవాలయమే. ఖచ్చితంగా మనం న్యాయస్థానాన్ని ఎంత పవిత్రంగా చూస్తామో అసెంబ్లీని అంతే పవిత్రంగా చూడాలి, సచివాలయాన్ని కూడా అంతే పవిత్రంగా చూడాలి. సచివాలయం అంటే కార్యనిర్వాహక శాఖ, ఆ వ్యవస్థకు సంబంధించి, అసెంబ్లీ అంటే శాసన వ్యవస్థకు సంబంధించి, కోర్టులు అంటే న్యాయ వ్యవస్థకు సంబంధించి. కాబట్టి రాజ్యాంగానికి ఈ మూడు కూడా కీలకం. కాబట్టి ఈ మూడు వ్యవస్థలను మనం గౌరవించి తీరాలి. కానీ అసెంబ్లీలో సరైన విపక్షం లేని కారణంగా గత 5 ఏళ్ల అసెంబ్లీ అలాగే జరిగింది. ప్రజలిచ్చిన తీర్పే తప్పు అంటాను నేను. ఒక బలమైన ప్రతిపక్షం ఉండాలి, కనీసం 50-60 మంది సభ్యులతో బలమైన ప్రతిపక్షం ఉండాలి. ఉంటే గట్టిగా పట్టుబడతారు వాళ్ళు చర్చకు పట్టుబడితే ఇప్పుడు మెడికల్ కాలేజీలు పీపీపీ అంశం కానీ, యూరియా కష్టాలు కానీ, ఆరోగ్యశ్రీ పెండింగ్లు కానీ, ఫీజు రింబర్స్మెంట్ బకాయిలు కానీ, మెగా డిఎస్సిలో కొంతమంది అభ్యర్థులకు ఎదురవుతున్న మోసాలు కానీ, ఇబ్బందులు కానీ అన్నీ చర్చించడానికి ఉంటుంది. ఇప్పుడు అది ఏమీ చర్చ లేదు, ఎవరు అడిగేవారు లేరు, అందరూ వాళ్ళే. తానా అంటే తందానా, ఒకరు ఒక చేతితో బల్ల జరిస్తే ఇంకొకరు రెండు చేతులతో బల్లలు చరచడం, ఒకరు ఒక చేతితో చిటికలేస్తే ఇంకొకరు రెండు చేతులతో చిటికలేయడం, పోటీ పడుతున్నారు అన్నమాట ఇక్కడ. సో అంటే దీని కారణంగా సభ కొంత ప్రతిష్ట దెబ్బతినే అవకాశం ఉంటుంది. విలువైన సభ సమయంలో సమస్యలు చర్చకు రాకుండా పోతున్నాయి. ఒకప్పుడు నాకు కాస్త జ్ఞానం, రాజకీయ జ్ఞానం వచ్చినప్పుడు 2004 తర్వాత. 2004 తర్వాత ప్రతిపక్షం బలహీనంగా ఉన్నప్పటికీ ప్రతిపక్ష నేత హోదా ఉంది కాబట్టి చంద్రబాబు గారికి, రాజశేఖర రెడ్డి గారికి మాటల యుద్ధం అలాగే ఉండేది. అలాగే 2009 తర్వాత కూడా మాటల యుద్ధం అలాగే ఉండేది. 2014 నుంచి 19 వరకు ఒక రకంగా మాటల యుద్ధం అలాగే ఉండేది. ఇక 2019 నుంచి మొదలైంది రాష్ట్రంలో దరిద్రం, రాజకీయ దరిద్రం. సో దాంతో అసెంబ్లీ కూడా ఇప్పుడు ఈ పరిస్థితికి వచ్చింది. ఆత్మస్థుతి పరనింద, ఆత్మస్థుతి పరనింద, ఎంతసేపు ఇంక అదేనన్నమాట. Thank you.